హాయ్ అండి, చెక్కలు చేశాను నేను సంక్రాంతికి. అవి ఎలా చేశానో చూపిస్తా అండి. ఇవి కారపు చెక్కలు, మామూలుగా పచ్చిమిర్చితోని ఎండు కారంతో చేశాను. ఒక హాఫ్ గ్లాస్ అలా సగ్గు బియ్యము కడిగండి. మూడు ఎంత అయితే తీసుకున్నామో దానికి మూడింతలు వాటర్ వేసుకోవాలి. ఒక నాలుగైదు విజిల్స్ వేయించుకోవాలండి. అలాగే మూడు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మనకి కారానికి సరిపడగా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను కిలో పిండికి చూపిస్తున్నా అండి. ఇవి ఘాటుగా ఉన్నాయి పచ్చిమిర్చి అయితే, ఘాటు లేకపోతే పది పన్నెండు అలా వేసుకోవాలి. బియ్యం పిండి జల్లెడ పట్టుకు పెట్టుకునండి. ఇవి మిక్సీ పట్టేసుకున్నాను పచ్చిమిర్చి అవిని, అది వేసేసుకోవాలి. అలాగే కొత్తిమీర కొత్తిమీర కరివేపాకు సన్నగా కట్ చేసుకున్నాను అండి. ఒక చిన్న బౌల్ అలా వేసాను. ఇవి ఆకులు వేసుకుని ఈ ఆకుకూరలు వేసుకుంటే అండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొత్తిమీర, కరివేపాకు, ఉల్లికాడలు వేసాయండి ఒక కప్పు. ఉప్పు వేసుకోవాలి సరిపడగా. రెండు టీ స్పూన్ల అలా ఉప్పు వేసాను. చూసుకునండి, కలిపిన తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే బొబ్బర్లు ఒక రెండు గంటల నానబెట్టానండి, ఒక గ్లాసుడని. ఆ బొబ్బరు పప్పు కూడా వేసుకుంటున్నాను. నువ్వులు కూడా చిన్న గ్లాసుడని కడిగండి, కడిగి వేస్తున్నాను నువ్వులు. సగ్గుబియ్యం ఉడకబెట్టాను కదండి, అది వేసేసుకోవాలి. టేస్ట్ అయితే ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు చేసుకుని చూడండి. నెయ్యి వేడి చేసి వేస్తున్నా అండి. ఒక మూడు టేబుల్ స్పూన్లు అలా ఉంటుంది, అలా వేసాను. ఒక చిన్న గరిటెడు వేసుకున్నా సరిపోతుంది. నెయ్యి లేకపోతే అండి నూనె కూడా వేసుకోవచ్చు. ఎంత మంచిగా ఈవెన్గా కలిపేసుకోవాలి. పల్లీలు కూడా వేసానండి నేను, మర్చిపోయాను, తర్వాత వేసాను. ఉప్పు చూసుకునండి, ఈ పిండి సరిపోకపోతే పల్లీలు వేసానండి. ఇప్పుడు పల్లీలు కూడా ఒక చిన్న గ్లాస్ అన్ని వేయించి పొట్టు తీసేసిన పల్లీలు వేసుకోవాలి.
అలా కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకునండి, గట్టిగా పిండి వేసేసుకోవాలి. నేను సగము ఇలా పచ్చిమిర్చితోనండి, మిగతా పిండిలో కారం కలిపాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల అలా కారం కలిపానండి. అది వీడియో మిస్ అయ్యింది. మీకు ఎర్రగా కావాలంటే కారం కారం ఇంకా ఘాటుగా కావాలంటే అండి ఆ మిగతా పిండిలో నేను కారం కలిపాను. ఇలా పూరీ ప్రెస్తో ఈజీగా చేసేసుకోవచ్చండి. పిండి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. మధ్యలో ఇలా హోల్ పెట్టుకోవాలండి, బాగా కాలుతుందన్నమాట. ఇటువైపు తెలంగాణ సైడ్ అంతా ఇలాగే చేసుకుంటారు. సంక్రాంతి వచ్చిందంటే అండి, సంక్రాంతికి దసరాకి ఇలా చెక్కలే చేసుకుంటారు. మధ్యలో హోల్ పెట్టుకుంటే అండి కాల్ మంచిగా కాలుతుంది. అలాగే ఇంకొకటి చూపిస్తాను. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. చేత్తోని కూడా చేసేసుకోవచ్చండి. చేత్తో కూడా చేస్తాను నేను. చూపిస్తాను అండి చేత్తో చేయటం. ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా చేసుకోవచ్చు. కరకరమంటూ చాలా బాగుంటాయండి ఇవి. ఎవరైనా ఇష్టంగా తింటారు. మీకు పచ్చిమిర్చి ఇంకా బాగా ఘాటు కావాలంటే ఇంకా పచ్చిమిర్చి కొన్ని ఎక్కువ వేసుకోవచ్చు. ఒక క్లాత్ తీసుకునండి, అన్నీ ఇలా చేసుకుని కొన్ని ఆ క్లాత్ మీద వేసేసుకోవాలి. తర్వాత ఆయిల్ పెట్టుకునండి. ఇలాగా కారం వేసి చేసినవి ఇవ్వండి. కారం వేసి చేసాను. మనం మూకుడు పెట్టేసుకునండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక్కొక్కటి తీసి వేసేసుకోవాలి. ఇవి తెల్లగా బాగుంటాయండి ఇవి.
ఫ్లేమ్ చూసుకుని పెట్టుకోవాలండి. ఫస్ట్ హై పెట్టి తర్వాత కొంచెం మీడియంలో పెట్టుకోవాలి. చిన్న ఫ్లేమ్ అనుకోండి, హైలోనే పెట్టేసుకుని వేయించేసుకోవాలి. ఆ నురుగంతా ఆగిపోయిన తర్వాత అండి ఏగిపోయినట్టే మనకి ఇలా తెలుస్తుంది, గరిటకి టకటక మన శబ్దం వస్తుంది. అప్పుడు తీసేసుకోవాలి. మరి ఎర్రగా వేయించేసుకోకూడదు, ఇవి పచ్చిమిర్చి వేసాం కాబట్టి అండి ఏగిపోయినాయి. ఇలా ఆకుకూరలు అన్నీ ఉల్లికాడలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. నేను కొంచెం చిన్న సైజులో చేశాను, కొన్ని పెద్దగా చేసానండి, తర్వాత అన్నీ చిన్నగానే చేశాను. నూనె ఒక వాయి తీసేసిన తర్వాత అండి మళ్ళీ నూనె బాగా వేడెక్కిన తర్వాతే వేసుకోవాలి. అలా వేసుకుంటేనే ఏగుతాయండి. ఇలా ఒక కారపవి ఇలా వేసాను. ఇలా మీరు కూడా చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, ఎవరైనా ఇష్టంగా తింటారు. Thank you.